హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్లేట్లో ఉండే గట్టి పకోడీ చూస్తుంటేనే మనకు నోట్లో నీళ్ళు అనేది ఊరిపోతున్నాయి కదా. చాలా సింపుల్గా ఈజీగా ఉల్లిపాయ అల్లం తోటి గట్టి పకోడీ వేసుకునేది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. నేను ఒక 4 ఉల్లిపాయలు అనేది తీసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి దాని మీద ఉండే పట్టు నీట్గా అనేది ఈ విధంగా కడిగి శుభ్రంగా చేశాను అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా సన్నగా అనేది ఉల్లిపాయలు అనేది తరిగి పెట్టుకోవాలి. ఈ విధంగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక స్టీలు దవర తీసుకొని ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు అనేది దవరాలో వేసేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఒక 5-6 పచ్చిమిర్చి కూడా ఈ విధంగా మధ్యలోకి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టాను. మనం ఈ విధంగా వేసుకుంటే మన ఇంట్లో ఉండే చిన్నపిల్లలు కూడా తినలేకుంటే పక్కకి తీసేస్తారని చెప్పేసి ఈ విధంగా పచ్చిమిర్చి ముక్కలు కూడా కట్ చేసి పెట్టాను. ఆ తర్వాత వచ్చేసి ఫ్రెష్ అల్లం, అప్పుడప్పుడు దంచుకున్న అల్లం కూడా ఒక స్పూన్ అంతా వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు వేసాం కదా, కొంచెం కారం అనేది వేసాను. ఆ తర్వాత వచ్చేసి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేసాను అనమాట. ఈ విధంగా ఆయిల్ వేసిన తర్వాత మనం పిసుకుతుంటేనే ఉల్లిపాయల్లో నుంచే మంచిగా వాటర్ అనేది వచ్చేస్తుంది. మనం ఆయిల్ కూడా వేసాం కాబట్టి వాటర్తో పని లేకుండా ఉల్లిపాయ గట్టి పకోడీ అనేది వేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనం ఉప్పు, అల్లం, పచ్చిమిరపకాయలు అలాగే కొంచెం కారం వేసి ఈ విధంగా పిసకడం వల్ల మనకు ఉల్లిపాయలో ఉండే వాటర్ శాతం అంతా బయటికి వచ్చేస్తుంది. చూడండి, బాగా మంచిగా తడిగా అయిపోయాయి. ఈ విధంగా బాగా మంచిగా పిసికేసుకోవాలి. మన చేయి కూడా తడిగా అయింది చూడండి. ఈ విధంగా పిసకడం వల్ల మనకు ఉల్లిపాయ అల్లం గట్టి పకోడీ అనేది చాలా మంచిగా వచ్చేస్తుంది.
కట్ చేసి పెట్టనని మళ్ళా ఏంది మాట్లాడుతూ వీడియో తీస్తున్నవి.
ఈ విధంగా ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తేగా చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఒక అరకప్పు అనేది శనగపిండి వేసేస్తున్నాను. మనకు శనగపిండి పట్టేదాన్ని బట్టి నేను ఒక అరకప్పు అనేది ఫస్ట్ వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి మనం మంచిగా కలిపేసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా మంచిగా ఉల్లిపాయలు శనగపిండి మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇంకో కొంచెం పడుతుందని చెప్పేసి ఇంకో 2-3 టేబుల్ స్పూన్లు అనేది వేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా వేసేసుకుంటూ ఉల్లిపాయ శనగపిండి మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ విధంగా చూడండి, మనకు వాటర్ లేకుండానే మంచిగా ఉల్లిపాయలతోనే ఈ విధంగా శనగపిండి కూడా ఎక్కువ అనేది పట్టదన్నమాట గట్టి పకోడీకి. ఈ విధంగా మొత్తం అంతా మంచిగా కలుపుతూ ఇవి మనకంగా ఉప్పు సరిపోకన్నా కానీ చూసి ఉప్పు కారం అనేది వేసుకోండి.
ఫోటో ఒకటి తీయకు.
ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ దగ్గరికి వెళ్ళి ఒక ప్యాన్ పెట్టేసి మనకు ఫ్రై సరిపడే ఆయిల్ వేసేసాను. ఆయిల్ అనేది మంచిగా వేడయింది చూడండి. ఈ విధంగా వేడైన తర్వాత ఇప్పుడు ఖాళీ మనం వేళ్ళతోనే ఉల్లిపాయ పకోడా అనేది విడివిడిగా అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకునేటప్పుడు సిమ్లేకల్లే పెట్టి వేసుకోండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల చాలా మంచిగా కరకరలాడుతూ టేస్టీ టేస్టీగా పకోడా అనేది వచ్చేస్తుందన్నమాట. ఈ విధంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మనకు ఒక సైడు ఉల్లిపాయ అనేది మంచిగా ఫ్రై అవుతుంటేనే నోట్లో నీళ్ళు అనేది ఊరిపోతున్నాయి కదా. ఈ విధంగా తినడం వల్ల మనకు టేస్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఒకసారి చేసుకుంటే కనుక మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. అందులో అల్లం కూడా వేసాం కాబట్టి ఉల్లిపాయ గట్టి పకోడీ అనేది చాలా మంచిగా వచ్చేస్తుంది అన్నమాట. అందులో పచ్చిమిరపకాయలు కూడా పొడవుగా కట్ చేసుకున్నాం కాబట్టి మనకు పచ్చిమిరపకాయ కూడా మంచిగా ఏగుతుంది కాబట్టి టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చినప్పుడు పక్కకి ఒక ప్లేట్లోకి అనేది తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అనేది తీసేసాను.
చాలా మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా వేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా తినేయచ్చు. ఈ విధంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కొత్తగా చూసే వాళ్ళైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది మీకు కంటిన్యూగా వస్తాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.